హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఊరికి వచ్చానమాట దసరా సెలవులకి. నిన్న వచ్చేసి చికెన్ పకోడీ చేసా, ఈరోజు మిరపకాయ బజ్జీలు అనమాట. చాలా బాగుంది చూడండి. ఒక వాయి అయితే వేసాను. ఇవి ఒక్క నిమిషం నేను చెప్తాను మీకు. కట్టెల పొయ్యి మీద వేసాను చూడండి, ఎంత సైజులో ఉన్నాయి చూడండి బజ్జీలు.
కాగదులో చూడు.
మంచి ఫ్రై అయిపోయినాయి అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. ఇంకోటి వచ్చేసి మనకి నేను ముప్పావు కేజీ శనగపిండి తీసుకున్నాను అనమాట. ముప్పావు కేజీ శనగపిండి, ఇందులో కొంచెం వాము, సోడా ఉప్పు, సాల్ట్, వాటర్ కలిపి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలాగా ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. చాలా బాగా పొంగుతాయి అనమాట బజ్జీలు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి మిరపకాయలు చాలా పెద్దగా లావుగా ఉన్నాయండి. డైరెక్ట్గా వేస్తే ఉడకదనమాట లోపల, అందుకని ఇలా కట్ చేశాను. కట్ చేసి శనగపిండిలో కొంచెం వాము ఉంటుంది కదా, యాక్చువల్గా ఇవి వామ్ బజ్జీలు అనమాట. అయితే కొంచెం శనగపిండిలో వాము కలిపేసి మిరపకాయలో ఇలా స్టఫ్ చేసేయాలి. ఇలా స్టఫ్ చేసి మనం బజ్జీలు అనేది వేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చట్నీతో కానీ, కారపొడితో కానీ, పచ్చిమిరపకాయ పచ్చడితో కానీ కాంబినేషన్తో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు వేసి చూపిస్తాను.
అదిరిపోతుంది, అదిరిపోతుంది.
ఇవి పట్టుకోండి ఒక్క నిమిషం, ఇటీరా చూడండి.
ఎలా
ఇలా స్టఫ్ చేసుకున్నాం కదా, ఇలా పిండిలో ముంచుకోవాలండి. అంటే దీనికి కొన్నిటికి తొడిమెలు లేవండి, కొన్నిటికి పోయినాయి అనమాట.
చల్లగా
ఇలా స్టఫ్ చేసుకో చేసుకుని ఇట్లా నూనెలో మనం వేసుకోవడమే. మమ్మీకి వామ్ బజ్జీలు అంటే చాలా ఇష్టం అంటండి, అందుకని వామ్ బజ్జీలు వేయమ్మా అని అడుగుతుంది, అందుకని వేస్తున్నాను అనమాట. మనకి వామ్ ఎందుకు వేస్తారంటే అండి, గ్యాస్ట్రిక్ పట్టకుండా డైజెషన్ అవుతుంది అనమాట, బాగా కడుపు నొప్పి అనేది రాదనమాట. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఇలా వేసేసుకోవడమే నూనెలో. నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసుకుంటే మనకి మిర్చి అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా one by one one by one వేసుకొని మా బాబు పెడుతున్నాడు, నేను వేస్తున్నాను. ఈజీ ప్రాసెస్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు, మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. మీరైతే లైక్ చేయాలని కోరుకుంటున్నా. Bye friends.